మాటలు జాగ్రత్తగా ఆలకించుము. నేను చాలా సార్లు చెప్పాను, నీవు అర్థం చేసుకోవడం లేదు, నా మాట లెక్క చేయడం లేదు. ఎందుకని? నేను నీ బాగు కొరకు, నీ మంచి కొరకు చెబితే నీవు వినడం లేదు. నేను చెప్పేది జాగ్రత్తగా ఆలకించుము. నీవు మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునుమని చెప్పాను కదా, నీవు ఏం చేస్తున్నావు? నేను చెప్పిన మాట వినడం లేదు. నువ్వు మందిరమునకు వెళ్ళినప్పుడు మందిరములో నీవు కూర్చుని అటు ఇటు దిక్కులు చూస్తావు. అలాగే సెల్ ఫోను ఆన్ చేసుకుని చూస్తుంటావు. WhatsApp, share chat, Instagram, Messenger, Facebook మెసేజ్లు పెడుతుంటావు. చర్చిలో కూర్చుని మాట్లాడుతుంటావు. యాజకులు చెప్పే వాక్యాన్ని ఆలకించవు. మూర్ఖులు వలె ప్రవర్తిస్తావు. ఇదేనా నేను నేర్పిన అలవాట్లు? ఏది మంచో ఏది చెడో నీకు తెలియదా? మందిరమునకు వచ్చినప్పుడు లోపలికి వెళ్లకముందు సెల్ ఫోను స్విచ్ ఆఫ్ చేసుకుని మందిరములో కూర్చుని యాజకులు చెప్పే వాక్యాన్ని ఆలకించాలి. దిక్కులు చూడకూడదు, దేవాలయములో మాట్లాడకూడదు. మందిరములో ప్రార్థన అయ్యేంతవరకు నీ నడవడిక, నీ ప్రవర్తన జాగ్రత్త చూచుకునుము.